నమస్కారం. ఈరోజు అఫ్సర్ కవిత్వ లోకంలో విహరించాలన్న కోరిక కలిగింది నాకు. తొలి నుంచి నేను అఫ్సర్ కవిత్వాన్ని అనుసరిస్తున్నాను, అనుకరించాలని కూడా ప్రయత్నం చేశాను. బహుశా తెలుగు కవుల్లో వర్తమానంలో లోపించిన రెండు ముఖ్యమైన గుణాలు అఫ్సర్ కవిత్వంలో ఉండటం వల్ల నాకు ఆయన కవిత్వంతో ఒక రొమాంటిక్ రిలేషన్ ఏర్పడింది. కాకపోతే ఇప్పుడు రాసే కవులు ఎవరు కూడా ఆ గుణాల్ని, ఆ లక్షణాలని కావాలని పనిగట్టుకుని పరిత్యజించి కవితాన్ని సృజిస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. అలా రాసే వాళ్ళలో నేను ఒకడిని. అఫ్సర్లో ఉన్న ప్రత్యేకత ఏంటో క్లుప్తంగా చెప్పుకున్నాక అప్పుడు మనకు అర్థమవుతుంది ఏం జరుగుతుంది తెలుగు కవిత్వంలో. రెండు ప్రత్యేకమైన గుణాలు ఉన్నాయి అఫ్సర్కి. మొదటిది, చాలా తేలికైన పదాలతో, చిన్న చిన్న వాక్యాలతో, చాలా అలతి అలతి పదాలు, అఫ్సర్ ఉపయోగించే పదాలు, అచ్చ తెలుగు పదాలు పైగా. వీటితో ఆయన కవిత రాస్తాడు. తర్వాత ఆయన శబ్ద సౌందర్యాన్ని అసలు పట్టించుకోడు. ఆయన భాషలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే శబ్దానికి ఆయన ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వడు. వచన కవితని శుద్ధంగా రాస్తాడు. రెండోది, చాలా తేలికైన వాక్యాల్లో, చాలా చిన్న చిన్న తెలుగు పదాల్లో ఆయన రాసిన కవిత చూడగానే మనకి చాలా తేలిగ్గా అర్థమైనట్టు అనిపిస్తుంది. అయితే మీరు చదివే కొద్దీ, లోతుకెళ్ళే కొద్దీ ఇంకా లోతైన అర్థాలు మీకు గోచరిస్తాయి. ఇప్పుడున్న తెలుగు కవిత్వ స్టేటస్ ఏంటంటే శబ్ద సౌందర్యానికి చాలా ప్రాధాన్యత ఉంది. శుద్ధమైన వచన కవిత్వం ఎవరు పట్టించుకోవట్లేదు, నాలాంటి బచ్చాలు కూడా. అయితే నేను చెప్పా కదా, నేను అఫ్సర్ని అనుకరించాలని కూడా ప్రయత్నం చేశాను, కానీ అది అసాధ్యం. అది అఫ్సరెస్క్ కవిత్వం. ఏం జరుగుతుందంటే మన శ్రీశ్రీ మహాప్రస్థానం గేయాల రోజుల నుంచి మనకి ఒక సాంప్రదాయం ఏర్పడింది. అదేంటంటే కవిత కవి సమ్మేళనాల్లో, కవితా గోష్ఠుల్లో పాడగలగాలి. దాని అర్థం ఏంటంటే మీరు పాడేటప్పుడు దానికి ఒక లయ, ఒక రైమింగు, శబ్దాల మధ్య ఆ సారూప్యత, ఆ వినే ఆ గుణం, దానికి కవి ప్రాధాన్యతనిస్తే అది గేయం కాదు, వచన కవిత అయినా కూడా వచన కవితని గేయంలో లాగా శబ్ద సౌందర్యానికి ప్రాధాన్యత ఇస్తూ రాస్తేనే నువ్వు చదవగలుగుతావు గోష్ఠుల్లో, సమ్మేళనాలు. ఇది ఆ లక్షణం వచన కవిత కాదు. శుద్ధమైన వచన కవిత అంటే అది అఫ్సర్ కవిత, అది చదివితే అర్థమైంది ఎవరికైనా. కానీ ఇప్పుడు మనలో ఉన్న శ్రీశ్రీ పట్ల ఉన్న వ్యామోహం, ఆ శ్రీ మహాప్రస్థానం గేయాల పట్ల ఉన్న ఆ భావన ఇప్పటికీ కొనసాగుతోంది. ఆ కాలానికి అది గొప్ప కవిత్వమే కానీ అది గేయ కవిత్వం. మహాప్రస్థానంలోని గేయ కవిత్వాన్ని ఇప్పుడు అనుసరించి వచన కవితని అలా రాసి మనం పాడాలని చూడటం వల్ల మనం ఎవరు కూడా శుద్ధ వచనాన్ని రాయలేకపోతున్నాం. శబ్ద సౌందర్యానికి మనకు తెలియకుండా ప్రాధాన్యత ఇస్తున్నాం. రెండో లోపం ఏంటంటే మన భాషలో, మన కవిత్వ పరిభాషలో తత్సమ, తద్భవ, ఈ సంకర అన్యదేశ పదాలని సంస్కృతం, ఆంగ్లం విపరీతంగా గుమ్మరించడం కవిత్వంలో. తెలుగులో అంటే కవికి ఆ స్థాయి కూడా ఉండాలి. ఇప్పుడు అఫ్సర్కున్న స్థాయి నాకు లేదు. ఆయనకి తెలుగు భాష మీద అనన్య సామాన్యమైన పట్టుంది. బహుశా అలాంటి పట్టు నాకు ఉండుంటే అలాంటి కవిత్వం నేను రాయగలిగేవాడిని. ఆయన లాగా ఆ సందర్భోచితమైన పదాల్ని, ఒక వాక్యాన్ని లేకపోతే ఒక చరణాన్ని ఒక పదంలోకి, ఒక పదబంధంలోకి ఇమర్చాలంటే చాలా భాష ప్రావీణ్యత ఉండాలి. అది అందరికీ సాధ్యమయ్యేది కాదు. నాకు అది సాధ్యం కాకపోవడం వల్ల నేను అఫ్సర్ కవిత్వాన్ని అనుకరించాలి అనేది అది సాధ్యమయ్యేది కాదని నేను భావిస్తున్నాను. ఈ కారణం వల్ల మనం ఈ తెలుగు వచన కవితకి ఇవాళ వచన కవితగా చలామణి అయ్యే ఈ వచన కవితలో వచన కవిత్వం లోపించింది. రెండోదేమో కవిత్వం కూడా చాలా వరకు లోపిస్తుంది. ఇప్పుడు రాస్తున్న కవులు చాలామంది పచ్చివచనాన్ని పాదాలుగా విడగొట్టి పద్యాలుగా రాస్తున్నారు. వాస్తవానికి కవితా పంక్తులు ఏమీ లేని కవిత్వం చాలా అధికంగా వస్తుంది. అంటే 100కి 95% తెలుగు కవితల్లో కవిత్వం అయితే ఉండట్లేదు, పచ్చి వచనమే ఉంటుంది. ఆ వచనాన్ని మీరు ఒక పారాగ్రాఫ్ రాసేసి విరగ్గొట్టేసి 3-4 పదాలతో ఒక పాదాన్ని రాసుకుంటూ పోతే అదే కవిత్వం అయిపోయి దాన్నే గేయంలాగా కూడా పాడుతున్నారు. సరే, ఇంతకీ అఫ్సర్కున్న ఈ ప్రత్యేకత వల్ల ఏమైందంటే అఫ్సర్ కవిత్వం గొప్పగా చదవగలుగుతాం, అద్భుతంగా ఉంటుంది. అయితే దాన్ని అఫ్సర్ కవితని పాడలేం మనం, చాలా కఠినంగా ఉంటుంది పాడటానికి. ఎందుకు? ఆయన ఎక్కడ శబ్ద సౌందర్యానికి ప్రాధాన్యత లేదు. చాలా సందర్భాల్లో ఆయన పేరాలు పేరాలు రాసేస్తాడు, అసలు పాదాలు కూడా వేడగొట్టడు. అయినా కూడా అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. అఫ్సర్ కవిత్వం అలా మనం పాడటానికి ట్రై చేయటం. గతంలో నేను ఈ ప్రయోగం చేశాను, అప్పుడు విన్నవాళ్ళు బాగుందన్నారు. మళ్ళీ ఇప్పుడు ఆ ప్రయత్నం చేస్తున్నాను. దయతో వినండి. తర్వాత కామెంట్స్లో మీరు మీ సలహాలు, సూచనలు, మీ విమర్శ కూడా పెట్టండి.